చీకటి రాజుల గుట్ట కుమ్మూరు గ్రామ గిరిజనుల కోర్కెలను కలల రూపంలో నిజం చేస్తుందని ఆ గ్రామ ప్రజలు ముక్తకంఠంతో పేర్కొంటున్నారు. ఈ చీకటి రాజుల గుట్ట మీద ఒక నెమలి కన్నును పోలిన రాతి విగ్రహం ఉండగా పూర్వకాలం నుండి నెమలి కన్ను విగ్రహానికి ఆ గ్రామస్తులు నిత్యం పూజలు చేస్తూ ఏమైనా కోరికలు సమస్యలు ఉంటే అక్కడక్కడ పూజలు చేసి కోరుకుంటే ఆ నెమలి కన్ను రాత్రివేళ ఆ కోరికలు కోరుకున్న వారికి కలలోకి వచ్చి ఆ కోరికలు తీరుస్తుంటుందని ఆ గ్రామస్తుల నమ్మకం. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు మండలంలోని కుమ్మూరు గ్రామం మెట్టగుంపు ప్రాంతంలోని ఎత్తైన ప్రదేశంలో ఉన్న చీకటి రాజుల గుట్ట ఒకటి ఉంది. ఈ చీకటి రాజుల గుట్టకు ఒక ప్రత్యేకత ఉన్నట్లు ఆ గ్రామస్తులు చెప్తున్నారు. ఈ చీకటి రాజుల గుట్ట మీద నెమలి కన్నును పోలిన ఒక రాతి విగ్రహం పూర్వీకుల కాలం నుండి ఉన్నట్లు తమ ముత్తాతలు చెప్పినట్లు గ్రామస్తులు చెప్తున్నారు. చీకటి రాజుల గుట్ట మీద ఉన్నటువంటి నెమలి కన్ను పోలిన విగ్రహానికి పూర్వకాలం నుండి పూజలు నిర్వహిస్తూ పూర్వీకుల నుండి కొలుస్తున్నామని, ఇలా ఆ విగ్రహాన్ని కొలవడం వల్ల కోరికలు తీరుతాయని ఆ గ్రామస్తులు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. ఆ గ్రామంలో ఎవరికి ఏ ఆపద వచ్చినా, ఏదైనా తీరని కోరికలు ఉన్నా, త్రాగునీటి బోరు వేయడానికి నీరు ఎక్కడ పడుతుందో తెలుసుకోవాలన్నా తక్షణమే నెమలికన్ను విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ పూజలు నిర్వహించిన మూడు రోజుల్లో ఆ పూజలు నిర్వహించిన భక్తుల రాత్రి సమయంలో కలలోకి వచ్చి వారు కోరుకున్న కోరికలకు సమస్యలకు దారి చూపుతుందని, మంచినీటి బోర్లు ఏ ప్రదేశంలో వేయాలో దారి చూపుతుందని వారి ప్రగాఢ నమ్మకం. గిరిజనులు ఇంత నమ్మకంగా ఉండడానికి ఆ గ్రామంలోని కొందరు కోరుకున్న కోరికలు నెరవేరడమే ప్రధాన కారణమని ఆ గ్రామస్తులు చెప్తున్నారు. కుమ్మూరు గ్రామంలో పూర్వకాలంలో ఎవరైనా దొంగతనాలకి వస్తే దొంగతనాలు జరగకుండా ఈ చీకటి రాజుల గుట్ట మీద ఉన్న శక్తి ఆపేదని, వచ్చిన దొంగలను రాత్రివేళ మొత్తం గుట్ట చుట్టూ తిప్పుకునేదని, తెల్లవారేసరికి వారు నిరాశగా వెనుదిరిగేవారని పూర్వీకులు చెప్పేవారని యువత చెప్పుకొచ్చారు. ఈ చీకటి రాజుల గుట్ట మీద ఇంకా ప్రత్యేక ఘట్టాలు సైతం ఉన్నాయి. ఈ గుట్టకి దక్షిణ భాగంలో గాలి ద్వారం అనే ద్వారం ఉండగా ఉత్తరం వైపున నందిని పోలిన రాతి విగ్రహాలు ఉండడం గమనార్హం. ఇది ఇలా ఉంటే పూర్వీకుల నుండి సంప్రదాయాలు ఆచారాలు పాటిస్తూ వస్తున్న ఆదివాసీలు ఆ గుట్ట మీద ప్రతి ఏడాది పూజలు నిర్వహిస్తూ ఆ విగ్రహాన్ని కొలుస్తూ వస్తున్నారు. ఈ క్రమంలోనే ఆ గ్రామంలో ఒక యువకుడికి వివాహం జరిగి సంతానం కలగకపోవడంతో ఈ చీకటి రాజుల గుట్ట మీద ఉన్న నెమలికన్ను విగ్రహానికి పూజలు చేసి సంతానం కలగాలని కోరుకోవడంతో ఆ భక్తులు కలలోకి వచ్చిన ఆ శక్తి ఆ గుట్ట మీద శ్రీరామనవమి వేడుకలు నిర్వహించాలని చెప్పడంతో పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి అక్కడ శ్రీరామనవమి వేడుకలు నిర్వహిస్తున్నట్లు గ్రామస్తులు తెలిపారు.
ఈ శ్రీరామనవమి వేడుకలు నిర్వహించిన తదుపరి సంవత్సరం తర్వాత ఆ భక్తుడికి సంతానం కలిగినట్లు ఆ గ్రామస్తులు చెప్తున్నారు. ఇలా కోరుకున్న కోరికలను తీర్చడం, సంతానం కలగడం, కలలోకి వచ్చి నీరు పడే ప్రదేశాలను చెప్పడంతో అక్కడ నీరు పడడంతో అప్పటి నుండి ఆదివాసీలు నమ్మకంతో పూజలు నిర్వహిస్తున్నారు.